చిన్న అంశాన్ని చూసిన, నల్గొండ జిల్లాకు సంబంధించిన రైతు, అరే గతంలో కేసీఆర్ని కలిసిండు చూడు, ఆయన ఒక సభలో మాట్లాడినప్పుడు నేను అక్కడే ఉన్నా, నేను ఆయనతో మాట్లాడినా. ఏమైంది అంటే ఆయన నాకు చిన్న లాజిక్ చెప్పిండు. మీరు ఎవ్వరు ఏమన్నా అనుకోరు, చాలామంది కూడా పొరపాటు పడతారు. కొందరు ఏంటంటే వీళ్ళ నోటికి వచ్చినట్టు మాట్లాడతారు, అదోటి ఇదోటి కాదు, ప్రతిదీ కూడా మేము వాస్తవాలే చెప్తాం, గుర్తుపెట్టుకోరు. ఇగో అక్కడ ఏం జరిగిందంటే 50 ఎకరాలు ఉన్నాయి ఆయనకు, ఒక్క ఎకరం కాదు, 2 ఎకరాలు కాదు, 50 ఎకరాలు ఉండేటాలకి ఈయన పంట వేయాలి. పంట వేసిండు. పంట వేయాలంటే ఏం జరగాలి? ఈ పంట పండాలంటే నీళ్లు కావాలి. నీళ్ల కోసం ఎన్ని బోర్లు వేసిండు తెలుసా? 20 బోర్లు వేసిండండి. ఒక్క బోరు కూడా వాళ్ళే. ఏమైంది? అప్పులైనాయి. అప్పులైనప్పుడు ఎవరు కట్టాలి మళ్ళా? ఈ అప్పులు కట్టలేక కొన్ని కుటుంబాలు విగత జీవులుగా అంటే నేలరాడిపోయిన, మన భాషలో వాళ్ళని వాళ్ళే ఆత్మహత్య చేసుకొని చనిపోయారు, అప్పుల పాలైపోయారు. సో అప్పుడు కేసీఆర్ గారు, నేను స్వయానే చెప్తా ఉన్నా, ఇది చాలా క్లియర్ కట్టు, ఆ సభలో ఆ రోజే ఒక మాట అనుకున్నాడు. నేను చెప్తున్నా, ఆ మాట నాకు దొరకలే, నేను చాలా దొరకబట్టిన, యూట్యూబ్లో ఎక్కడ కూడా కనబడతలేదు, ఆడియో దొరకబడదని. ఏమనుకున్నాడు అంటే ఈ రైతులను ఎట్లా కాపాడాలి అనేది ప్రస్తుతానికి సంబంధించి కొంతమంది నలుగురు ఐఏఎస్ ఆఫీసర్లు, ఒక ఇద్దరికి సంబంధించిన వాళ్ళెవరు వ్యవసాయ ఇరిగేషన్లో పనిచేసిన అప్పటి ఆపోజిషన్ అంటే కాంగ్రెస్ బీజేపీలో వాళ్ళకే ఫోన్ చేసి ఈ రైతులను మనం ఎట్లా సేవ్ చేయాలని డైరెక్ట్ అడిగిండు తెలుసా కేసీఆర్. అడిగి పెట్టుబడి అనేది తీసుకొచ్చిండు. అదే మీరు అంటున్న రైతు బంధు సాయం, దీనివల్ల ఏం జరుగుతుంది అంటే వీళ్ళన్నిటికీ వీటికి సాయం అప్పచెప్తే ఎంతో కొంత ఈడ నీళ్లు లేకపోయినా ఈ సాయం చేస్తే పంట వేసుకుంటారు. ఈ నీళ్ల కోసం కాళేశ్వరం అనే ప్రాజెక్టు వచ్చింది. ఈ కాళేశ్వరం మీద బట్టగాల్చి మీదెత్తే చెప్తున్నా, మనల్ని మనమే తగలబెట్టుకున్నట్టు అవుతుంది, గుర్తుపెట్టుకోరు. ఇప్పుడు చాలామంది అంటారు రంజిత్ ఇట్లా మాట్లాడతా చూపెడితే ఒక ఏళ్ళు చూపెడితే ఇంకా నాలుగు మనల్నే చూపెడితే అంటారు. నేను కూడా చాలా క్లారిటీగా చెప్తున్నా, ఏంది అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా, కాళేశ్వరం ప్రాజెక్ట్ అనేది నీళ్ల కోసం, రైతు బంధు అనేది పెట్టుబడి సాయం. నల్గొండ జిల్లాలో ఆ రైతు అప్పుల పాలైపోయి దాదాపుగా 25 లక్షల నుంచి 25 లక్షల అప్పయిందట ఆయనకు. చెప్తున్నా కదా, ఇది తెలంగాణ ఉద్యమంలో జరిగిన సంఘటన కాబట్టి గుర్తుపెట్టుకోర్రి. 50 ఎకరాలు ఉండగానే సరిపోదు. ఇప్పుడు 50 ఎకరాలు ఉన్నా కూడా ఏం ప్రయోజనం? పంట వండలే, బోర్లల్లో నీళ్ళు రాలే, అప్పుల పాలైపోయిండు. ఇప్పుడు పేరుకేంది? ఏ ఆసామిరా భూసామిరా అంటాం. సో ధనవంతులలో అంటే ప్రాపర్టీలలో ఉన్న వాళ్ళు కూడా పేదవాళ్లే ఉన్నారు. కాబట్టి సబ్బండ వర్గాలను కూడా ఆదుకోవాల్సిన ప్రభుత్వం ఉంటుంది, బాధ్యత మీ మీద ఉన్నది. దయచేసి మేము ఆదుకోము, లేదు చేయము అంటే అది నేరమైపోతుంది, ఘోరమైతుంది. దయచేసి తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా ఆలోచించాలి. అందరికీ కూడా గుర్తుపెట్టుకోరి, ప్రతి ఒక్కరికి రావాలి. ప్రతి ఒక్కరికి వస్తేనే మనకి ఎంతో కొంత లాభం జరుగుతుంది తప్ప ఇక లేకపోతే జరగదు. ఇక దాని తర్వాత ఇంకొక అంశం ఏం చేసిళ్ళు అంటే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి ఒక సంచలనమైన ప్రకటన చేసిండంట. ఎవరు? మన కేటీఆర్. కేటీఆర్ మామూలుగా కూడా కాదు ఇక. మరి ఈసారి ఏంది అంటే కేటీఆర్ ఏం చేసిండంటే పూర్తిగా కూడా ఎట్టి పరిస్థితులలో ఒకసారి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి
కాళేశ్వరం అంటే ఒక బరాజ్ మాత్రమే అన్నట్టు కొంతమంది తెలిసి తెలవక, తెలిసి కూడా కావాలని ప్రజల్ని తప్పుదోవ పట్టించడానికి కూడా మాట్లాడుతున్న పరిస్థితి. అసలు కాళేశ్వరం అంటే ఏమిటి అనేది రాష్ట్ర ప్రజలకు ఈరోజు చెప్పదలుచుకున్నాం. దాంతోపాటు తప్పకుండా రాష్ట్ర ప్రజలకు, అదేవిధంగా కొంతమంది తెలిసి తెలియక మాట్లాడుతున్న వాళ్ళకు కూడా సజీవంగా చూపెట్టాలనే ఉద్దేశంతో మేము మేడిగడ్డ కూడా బయలుదేరిపోతా ఉన్నాం. మరి పెద్దలు కేసీఆర్ గారు నల్గొండ సభ